నీకు ఎటువంటి అనుమానం రాకుండా నన్ను పట్టివు సీతారామయ్య నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించారు విని కాల్చి పారేస్తా బాబు ఈ జనవరి ఇరవై ఆరున ఆ కృష్ణమూర్తికి భారతలంతా విరదిస్తున్నారు దానికి వాడు ఆ నరకుడు ఎలాగైనా సరే వాడు దేశ ద్రోహి అని ప్రజలకు తెలియజేయాలి బాబు నన్ను పట్టించు నన్ను పట్టించేయి నిన్ను వదలను నిన్ను వదలను గుర్తుపెట్టుకో నేను చెప్పింది గుర్తుపెట్టుకో నమస్కారం కృష్ణమూర్తి గారు ఇన్నాళ్ళు నీ ఎదుగుదల చెప్పడానికి నువ్వు జైల్లో నా దగ్గరకు వచ్చేవాడివి జీవితంలో మొదటిసారిగా నీ పతనం మొదలైందని చెప్పడానికి నేను నీ దగ్గరకు వచ్చాను ఆ చేతికి కూడా వేయండి కృష్ణమూర్తి భయపడకు నిన్నేమీ చెయ్యను హనుమంతయ్య మీదనా ఆగండి సంకీళ్లను వేయకండి మీరు వెళ్ళండి ఏం సీతారామయ్య చంపనంటున్నావు అలుపొచ్చిందా లేక వయసు పైబడుతుందన్న విషయం గుర్తుకొచ్చిందా మళ్ళీ పుడతానన్న హనుమంతయ్య మాట గుర్తుకొచ్చింది అచ్చు అలాగే ఉన్నాడు కదూ ఆ బిడ్డకు పోశాడనుకున్నా తెలివైన వాడు హనుమంతయ్య మనవడికి పోశాడు ఇలా అవుతుందనుకోలేదు తండ్రితో పాటు వీడు కూడా పోయాడని తలంటు పోసుకున్నా అలా జరగలా మళ్ళీ పని పెట్టాలి అరగంటలో ఏరిపారేస్తాను వాణ్ణి కృష్ణమూర్తి కరెంటు కంటికి కనిపించదు నువ్వు పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నావు పట్టుకో మాడి మర్చయిపోతావు రోజున చంపిన వందల మంది ఆఖరి కేకలు పులిటి కేకైపు వాడెక్కడుంటాడో తెలియసి ఎప్పుడొస్తాడో తెలియసి ఎక్కడ కొడతాడో తెలియచి తట్టుకోవడానికి సిద్ధంగా ఉండవు సీతారామయ్యను చూశాను ఎందుకే నాకు చెప్పకుండా దాచావు అలా దాయకపోతే నువ్వు కూడా నాకు దక్కేవాడివి కాదురా మీ తాత చనిపోయిన కొద్ది రోజులకే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది మాకు స్వాతంత్రం పోయింది ఆ కృష్ణమూర్తి స్వాతంత్ర సమర యోధుడిగా జనాన్ని నమ్మించాడు మేము వాడికి భయపడి వలస వెళ్లే దిక్కులేని పక్షుల్లా మీ నాన్నతో పాలకుండా చేరాము మీ నాన్నకు పెళ్లి చేశాను నువ్వు పుట్టావు కృష్ణమూర్తిని చంపడానికి సీతారామయ్యతో పాటు మీ నాన్న కూడా ప్రయత్నించాడు అప్పుడే మేం బ్రతుకున్నామన్న సంగతి కృష్ణమూర్తికి తెలిసింది మీ ఉన్న ఇంటికి బాబు పెట్టి పేల్చేశాడు సరిగ్గా ఆ సమయంలోనే నిన్ను తీసుకుని గుడికెళ్ళాను నువ్వు నేను తప్ప మీ అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయాను వాళ్లకు దాన సంస్కారాలు చేయడానికి కూడా నేను నోచుకోలేకపోయాను నిన్ను తీసుకుని నాగురకొండకు చేరాను కృష్ణమూర్తిని చంపడానికి సీతారామయ్య ప్రయత్నించాడని పేపర్లో చూశాను సీతారామయ్య బ్రతుకున్నాడన్న సంగతి నాకప్పుడే తెలిసింది ఆయన్ని చూడ్డానికి జైలుకెళ్లాను మనం బ్రతుకున్నామన్న విషయం ఆయనకు తెలిసి సంతోషించాడు అన్ని విషయాలు చెప్పి నిన్ను తీసుకురమ్మని నన్నెంతో బతిమాలాడు ఈ వంశానికి నువ్వొక్కడవైనా మిగలాలని నేను ఒప్పుకోలేదు అప్పటి నుంచి సీతారామయ్య నన్ను ఇప్పటిదాకా చూడను కూడా లేదు నీకు ఈ విషయం తెలియకూడదని కృష్ణమూర్తి నిన్ను చూడకూడదని నిన్ను ఇన్నాళ్ళు ఊరు దాటకుండా నీకేమీ తెలియకుండా పెంచాను నన్ను క్షమించరా ఏడవకే బామ్మ నువ్వు ఏడవటం నేను ఎప్పుడు చూడలేదు నా కళ్ళల్లో కన్నీళ్లు చూడకూడదని నీ కళ్ళల్లోని కన్నీళ్ళని గుండెల్లో దాచుకున్నావు నానమ్మ నేనెంత అదృష్టవంతున్నే అందరూ దేవుడికి తలనీలాలు మాత్రమే ఇస్తారు నా తాత ఈ దేశం కోసం తలనే ఇచ్చాడే మా అమ్మ నాన్న నాకు ప్రాణం మాత్రమే పోసారు కానీ నువ్వు నాకు అన్నీ ఇచ్చావే వదలం నానమ్మ వాడిని వదలం లేదు నానమ్మా నా తాత తల ఇచ్చి ఒక్కసారిగా వీరమరణం పొందాడు నా తల్లిదండ్రులు వాళ్ళు చనిపోతున్నారన్న విషయం వాళ్ళకే తెలియకుండా చనిపోయారు వాళ్ళ గురించి వదిలేస్తానే వాణ్ణి కానీ నువ్వు రోజుకొకసారి గంటకొకసారి నిమిషానికి ఒకసారి క్షణానికి ఒకసారి చస్తూ బ్రతుకుతూ ఈ నేళ్లు నన్ను నీ గుండెల్లో దాచుకొని పెంచావే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇంత వేదన నా కనపడకుండా నీ మనసులోనే దాచుకున్నావే అలాంటి దారుణమైన శిక్ష వేశాడేవాడు నీకు అందుకు చంపుతానానమ్మా వాడిని ఆశీర్వదించేనానమ్మా ఆ కృష్ణమూర్తిగాడు నన్ను కూడా చంపేస్తాడని భయపడుతున్నావా భయపడకు నీ ఆశీర్వాదం నాతో ఉంటే పంచభూతాలు నా చుట్టూ తిరుగుతూ కాపలా కాసుకుంటాయి వెండి హలో డ్రైవర్ మీరు తొందరగా దిగండి సార్ బండిలో బాబు ఉందని కంట్రోల్ రూమ్ నుంచి ఫోన్ వచ్చింది సార్ ప్లీజ్ సార్ దయచేసి మీరు దిగండి సార్ పేరిపోతుంది సార్ దిగండి సార్ అమ్మ కూర్చోరా వాడు చెప్పగానే నమ్మేయడమేనా నమ్మితే కిందకి దిగాల్సి వస్తుంది లేకపోతే ఏకంగా పైకే పోవాల్సి వస్తుంది సార్ బాంబ్స్ కార్డ్ కూడా వస్తుంది సార్ దయచేసి తెగడు సార్ ప్లీజ్ సార్ నా బండిలో బాంబు పెట్టేంత ధైర్యం ఎవడి కొందిరాజ్ నో బాంబ్ హలో ఎవరు నీ మొగుణ్ణి పిచ్చి పిచ్చిగా ఉందా ఏం కావాలి నీకు నీ ప్రాణం పోతుందని చెప్పడానికి ఫోన్ చేశా తల తిక్కగా ఉందా అరవకుండా కారు దిగరా లేట్ చేసావో లేట్ కృష్ణమూర్తి వైపోతావు నీ కారులో బాంబు ఉంది నార్మల్ ఇప్పుడే బాంబు స్క్వాడ్ వచ్చి చెక్ చేసి వెళ్ళిందిరా నీ బామ్మ ఏం కాదు అలా వచ్చి బాంబు పెట్టిందే బాంబ్ బ్లాస్ట్ గురించి ఎప్పుడు పేపర్ లో చదవడమే సార్ ఫస్ట్ టైం రియల్ గా ఇదే సార్ హలో ఏరా సౌండ్ విని సౌండ్ లేకుండా పోయినట్టుంది నీకు మొసలి నోట్లో తల పెట్టాడుతున్నా నా గురించి తెలియదు నీకు టోటల్ గా నీ పుస్తకం అంతా చదివేశాను రా అందులోంచి రోజుకో పేజీ చింపుతా తొందరలోనే నిన్ను పంపాల్సిన చోటికి పంపుతా నువ్వు మగాడివైతే నా ముందుకి సరదా కూడా తీరుస్తా వస్తా మీరిచ్చిన సమాచారంతో కేఎం గారికి మొదటి నన్ను చూడాలనే కోరిక మొదలైంది వాడింట్లోనే వాడికి కనబడి రెండో నాకు నాకెప్పటికప్పుడు టచ్ లో అయ్యా నక్సైట్లు మాత్రం కాదు మీ మీద అటాక్ చేసే ధైర్యం అపోజిషన్ వాళ్ళకి లేదు ఇంకెవరై ఉంటారయ్యా ఏమయ్యా హోమో సార్ నీకేమైనా ఐడియా ఉందా లేదు సార్ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అదే పని మీద ఉన్నారు ఉండటం కదయ్యా కేఎం గారి మీద ఏకవాల్తే ఒప్పుకోరు అవసరమైతే మిలిటరీని దించు మీ ఆవిడ ఊరికి పంపించు నువ్వు కూడా ఇక్కడే పాకేసావు పడుకో ఏంటో చదువుతున్నావు ఆ ఏం చదువుతున్నావు నా పంచే లే టోటల్గా నీ పుస్తకం అంతా చదివేశాను రా అందులోంచి రోజుకు పేజీ చింపుతా తొందరలోనే నిన్ను పంపాల్సిన చోటికి పంపుతా ఎందుకయ్యాడతారు వాడు ఎట్టుంటాడు చెప్పండ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో వాడి శవం తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేసి తీర్మానా ఎప్పుడైనా అడవికెళ్ళి వేటాడే పులిని చూసావా చూలే వాడు అచ్చలాగే ఎవడయ్యా వెళ్ళి పట్టుకో నువ్వు టెన్షన్ పడగా నేను పట్టుకుంటా కదా హలో దాసు వాడు నీ ముందే ఉన్నాడు చూడరా నా ముందే ఉన్నాడా అదే రా కళ్ళ చోటు పెట్టుకొని కళ్ళ అద్దాలు పెట్టుకోనా వీడైతే కాదు కదా వాడు కాదు రా ఇటు వైపు ఇటు పక్కన